Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామివారి స్వామివార్ల ఇరవై రెండవ వార్షిక మహోత్సవ సందర్భంగా, తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా దొండపాడు గ్రామం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజ బండలాగు ప్రదర్శన నిర్వహించారండి. ఆ ప్రదర్శన నిర్వహించారండి. ఆ ప్రదర్శన టచ్ పళ్ళ నుంచి టచ్ పళ్ళు, రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగం బండి అండి ఇది. ఆ సీనియర్ విభాగం బండి అండి ఇది. ఇది టచ్ పళ్ళ బండి అండి ఇది. కోర్టు రెడీ చేస్తున్నారండి. కోర్టు ఒకసారి చూద్దాం, update ఇద్దామని వచ్చానండి. హాయ్ గౌస్ గారు. కోర్టు మూడు వందల అడుగు కోర్టు అండి. పన్నెండో తారీఖు నుంచి అండి. పన్నెండో తారీఖు టచ్ పళ్ళు అండి. లింగయ్య గారు హాయ్ అండి. కోర్టు సుందరంగా ముస్తాబు చేస్తున్నారండి. హాయ్ అండి నరేష్ ఎన్ఎం గారు. సీనియర్స్ పదహారో తారీఖు అండి. పెద్ద కోర్టు అండి ఇది. కోర్టు సుందరంగా ముస్తాబు చేస్తున్నారండి. హాయ్ అండి సుబ్బయ్య గారు. తెలియదు బ్రదరు సింహ గారు. కోర్టు అండి. కోర్టు పనులు దగ్గర పడ్డాయండి. సుందరంగా ముస్తాబు చేస్తున్నారండి కోర్టు. మూడు వందల ఆరు కోర్టు అండి. వెడల్పు ఎక్కువగా ఉంటుంది.
తెలియదు బ్రదర్ సింహ గారు. బ్రదర్ ఇక్కడ ఈశ్వర్ గారు టచ్ పళ్ళు, రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు సీనియర్ విభాగం జరుగుతుందండి. ఐదు రోజుల విభాగం ప్రదర్శన జరుగుతుందండి, రోజుకు ఒక విభాగం చొప్పున. చూస్తున్నారు కండి, కోర్టు అంతా రెడీ చేస్తున్నారండి. మొన్న వచ్చినప్పుడు ఏం చేయలేదండి, ఈరోజు మొత్తం రెడీ చేస్తున్నారు. తెలియదు బ్రదర్, చూడాలి ఆ రోజు. కోర్టు చూశారు కండి, మూడు వందల ఒకటి కోర్టు అండి ఇది, పెద్ద కోర్టు ఇది. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఇక్కడ. హాయ్ అండి అశోక్ రెడ్డి గారు. అవును బ్రదర్, సీనియర్స్ పెట్టారు, చూస్తున్నారని కోర్టు. హాయ్ కిషోర్ గారు. సరే ఫ్రెండ్స్, ఇది update. దొండపాడు గ్రామం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా అండి. పీజీఎం బుల్స్ గారు పన్నెండో తారీఖు నుంచి స్టార్ట్ అండి అశోక్ రెడ్డి గారు. కోర్టు మూడు వందల కోర్టు అండి ఇది. లక్ష రూపాయల బ్రదర్ సీనియర్ ఫస్ట్ ప్రైజు. మన కమ్యూనిటీ పోస్ట్లో ఉందండి పాంప్లెట్, చూడండి ఒకసారి మన ఛానల్లో. ఓకే బ్రదర్, లైవ్లో వచ్చిన అందరికీ ధన్యవాదములు. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి పన్నెండో తారీఖు నుంచి. ఓకే అండి, అందరికీ లైవ్లో వచ్చిన అందరికి ధన్యవాదాలండి.